హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎల్జీ టెక్నీషియన్ని. ఫ్రెండ్స్, నేను వచ్చేసి వాటర్ ప్యూరిఫైర్ ఇన్స్టాలేషన్కి వెళ్తుంటే దారిలో మనకి చేలలో పెద్ద పెద్ద కరెంట్ పోల్ స్తంభాలు కరెంట్ పోల్ స్తంభాలకు వచ్చేసి వైర్లు ఉంటాయి కదా, సో ఆ వైర్లకి అటోకులు ఇటోకులు తాడేసి లాగుతున్నారు.
అయితే ఫ్రెండ్స్, నేను దీన్ని చూసి బండి పక్కన ఆపి వీడియో తీయటం స్టార్ట్ చేశాను. అయితే ఫ్రెండ్స్, వీళ్ళల్లో ఒక అతను అయితే లావుగా ఉన్నాడు అనమాట. ఆయన ఎక్కడానికి ప్రయత్నం చేశాడు అనమాట. ఆయన ఎక్కలేక దిగేశాడు అనమాట. సో ఇంకొక ఆయన వచ్చేసి సన్నగా ఉన్నాడు. ఆయన మాత్రం స్పీడ్గా అనేది పైకి అనేది ఎక్కేస్తున్నాడు. సో మీరు చూడొచ్చు. అయితే ఫ్రెండ్స్, వీళ్ళు ఇంత ఎత్తు ఎలాంటి సేఫ్టీ అనేది యూజ్ చేయకుండా అంత ఎత్తు అనేది పైకి అనేది ఎక్కుతున్నారు. సో వీళ్ళ కష్టం అనేది చాలా కష్టం అనమాట. ఈ కష్టాన్ని మీరు చూసిన వాళ్ళు కంపల్సరీ అనేది లైక్ చేయండి. మానవత్వం ఉన్న వాళ్ళు కంపల్సరీ అనేది లైక్ చేస్తారు. సో ఇంతకీ వీళ్ళు ఎందుకు ఎక్కుతున్నారు అనేది నేను మీకు చెప్పలేదు కదా. సో పైన ఒకటి కనిపిస్తుంది కదా, సో ఇది తీసేయడానికి వీళ్ళు పైకి అనేది ఎక్కారు.
అయితే ఫ్రెండ్స్,
వీళ్ళు ఎలాంటి సేఫ్టీ లేకుండా ఇంత ఎత్తు అనేది ఎక్కుతున్నారు. వీళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సో వీళ్ళు పడే కష్టం అనేది మీకు కానీ తెలిస్తే ఈ వీడియోకి మాత్రం కంపల్సరీ ఒక లైక్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే సేఫ్టీ కంపల్సరీ యూస్ చేయాలి.
ఏ సేఫ్టీ
లేకుండా ఇలా ఎక్కకూడదు అనేది నా ఉద్దేశం అనమాట.
Please share this video.